Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చండి. సో ఎందుకు ఇలా అంటున్నాను అంటే కనుక చాలా రోజుల నుంచి మన ఛానల్లో వీటి గురించి అయితే అంటే మన వాట్సాప్ గ్రూప్లో కూడా చాలామంది అడుగుతున్నారు. అంటే ఈ వీడియో గురించి ఇన్ఫర్మేషన్, అంటే ఈ టమోటా తోట ఇంత మంచిగా రావడానికి గల రీజన్ ఏమి, అండ్ ఇన్ని కటింగ్స్ పడినప్పటికీ మార్కెట్లో టాప్ రేట్ వెళ్తోంది అని చెప్తున్నారు. సో డైలీ కూడా ఎందువల్ల, ఏమి రీజను, అండ్ ఇలా పంట రావడానికి ఏమేమి వాడుతున్నారు, సో అడుగుతున్నారు చాలామంది. ఈరోజు ఫార్మర్ అన్న మాటల్లోనే మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నానండి. సో మీకైతే క్లియర్గా అంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్స్ చేయండి, వాటికి ఆన్సర్ కూడా ఫార్మర్ అన్న ఇస్తారు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదండి, అన్న ఏమేమి వాడారు, ఫర్టిలైజర్స్ కానీ స్ప్రేయింగ్స్ కానీ అన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నారన్న. సో ఓకే ఫ్రెండ్స్, ఇక అడ్రస్ విషయానికి వస్తే కనుక చౌడ సముద్రం అండి. రాజ్ కుమార్ నాయుడు ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. ఇక ఫార్మర్ అన్న మాటల్లో వినండి. అండ్ ఈ ఫార్మర్ అన్న అయితే ఛాలెంజ్ చేస్తున్నారండి, 6 నెలలు ఈ టమోటా క్రాప్ని అంటే ఈ టమోటా పంటని నిలబెడతాను అండ్ మంచి క్వాలిటీతో టమోటా అనేది పండిస్తాను. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఈ అన్న చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ అన్న స్వలాభానికి ఏమీ చెప్పడం లేదండి. ప్రతి ఒక్క ఫార్మరు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి టమోటా ప్రైజెస్ ఉన్నాయి, ఇంకా ఉండబోతున్నాయి కాబట్టి సో కొత్త పంట వేసి వాటిని తీసుకురావడం కంటే ఉన్న పంటనే మంచిగా పండించుకుంటే మంచి క్వాలిటీ షైనింగ్ ఉంటే కనుక టమోటా ప్రైజెస్ వెళ్తాయి అనేసి ఈ అన్న యొక్క అభిప్రాయం అండి. ప్రతి ఒక్క ఫార్మరు మంచిగా ఉండాలి అనే ఒక ఇంటెన్షన్ అంతే. ఈ అన్నకేం ఎరువుల షాపులు ఏం లేవు. అండ్ ఈ అన్న తెలియచేసే మందుల వాళ్ళు ఏమి ఈ అన్నకేం అమౌంట్ ఇవ్వడం లేదు. ఈ అన్న వాడి చూశాడు కాబట్టి పంట చాలా మంచిగా వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి సో తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళు అడుగుతున్నారు కదండి, మచ్చలు పడుతున్నాయి, గజ్జి పడుతోంది, సో ఈ వర్షాలకి అండ్ ప్రైజెస్ ఉన్నాయి కానీ మేము టమోటా పంట పెట్టినప్పటికీ కూడా సో మేము పంట చేతికి తీసుకోవడం లేదు అనే ప్రతి ఒక్క ఫార్మర్కి ఇది చాలా యూజ్ అవుతుంది అనేసి ఈ ఫార్మర్ అన్న యొక్క ఇంటెన్షన్ అండి. సో మీకు ఈ వీడియో రూపంలో క్లారిటీగా లైవ్లో చూపిస్తున్నారండి. ఈయన తెలియచేసే ఇన్ఫర్మేషన్ వచ్చేసి ప్రూఫ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఈయన ప్రతిసారి కటింగ్ చేసి మార్కెట్కి తీసుకెళ్తారు కదండి, ఆ బిల్స్ కూడా పెట్టారు. ఇప్పటికి 18 కటింగ్లు అయ్యాయండి. 18 బిల్స్ కూడా మనకే షేర్ చేశారనమాట. నెక్స్ట్ ఈ వీడియో అయితే లెంతీగా అవుతుంది అనేసి ఆ బిల్స్ అయితే అంటే డేట్స్ వైడ్ మెన్షన్ చేయాలి కదండి, సో లేట్ అవుతుంది అనేసి ఆ బిల్స్ అనేది షేర్ చేయడం లేదు. సో నెక్స్ట్ వీడియో ద్వారా తప్పకుండా మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లోనే మెన్షన్ చేస్తానండి ఆ వీడియో లింక్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఏమంటే కనుక మన ఛానల్లో కూడా ఏ కంపెనీకి కూడా ప్రమోషన్స్ అయితే చేయలేదండి.
16 కటింగ్లు అయింది
చాలామంది సీడ్స్ వాళ్ళు అండ్ మందుల వాళ్ళు కూడా చాలామంది మీ ఛానల్లో మా గురించి ఈ మందు గురించి చూపించండి, ఈ వీడియో చేయండి అని చాలామంది ప్రమోషన్ వీడియో చేయమన్నారు.
తోట ఇప్పుడు ప్రజెంట్.
బట్ నేనైతే చేయలేదండి. ఎందుకంటే క్లారిటీ లేనిది మనం చేసి అంటే అది వాడిన తర్వాత ఇబ్బంది పడేది ఫార్మర్స్ అన్న వాళ్ళు కాబట్టి నేను అలాంటి వీడియోలు అయితే ఇప్పటికీ మన ఛానల్లో ఇప్పటి వరకు అయితే చేయలేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఫార్మర్ అన్న మాటల్లో మీరే వినండి. అండ్ ఈ అన్నకి ఏదో స్వలాభం ఉంది కాబట్టి చేశారని అనుకోకండి. ప్రతి ఒక్క రైతన్న మంచిగా ఉండాలి. సో ఇప్పుడు పడుతున్నటువంటి ఫార్మర్స్ కష్టాలు అంటే కొంచెమన్నా ఈ తీరాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ వీడియో అనేది షేర్ చేశారు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ అయితే పూర్తి చివరి వరకు చూడండి, ఎంతో కొంత మీకు యూజ్ అవుతుందనేసి నా యొక్క అభిప్రాయము. ప్రైజెస్ లేనప్పుడు ఇలాంటివి వాడమని ఏం చెప్పట్లేదు ఈ అన్న, అంటే మంచి ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి. సో వచ్చే దాంట్లో కొంచెం మీరు పంటకు పెట్టారంటే కనుక టాప్ ప్రైస్ వెళ్తుంది అని ఒక అభిప్రాయం అండి ఫార్మర్ అన్నది. And thank you for watching this video. Video చివరి వరకు చూడండి.
మళ్ళా ఈ కేఎంఎస్ మనకు జాండీస్ కంట్రోల్ చేస్తుంది.
Thank you.
కేఎంఎస్ వాడండి. ఒక 10 రోజులకు ఒకసారి వాడుతా ఉండండి. కేఎంఎస్ భలే రిజల్ట్. జాండీసు, షైనింగు అంతా కంట్రోల్ చేస్తుంది.
సైజు.
షైనింగ్ బాగుంటుంది, సైజు పెరుగుతుంది. మళ్ళీ వచ్చి మీరు స్ప్రేయింగ్ వాడేట్లుకుంటే వలగ్రాది బెనిఫిట్ పీజెడ్ అని ఉంది. బెనిఫిట్ పీజెడ్ హాఫ్ లీటర్ డ్రమ్ముకి కేఎంఎస్ 1 కేజీ ఉన్నాయి. 1 కేజీ డ్రమ్ముకి వాడండి. సైజు సైజు, షైనింగ్ షైనింగ్. మీరు వాడి చూడండి, మళ్ళీ ఫోన్ చేయండి.
మన బ్రదర్ తోటలో ఉన్నాము. 3737 వలగ్రా 3737 అన్నాడు. దాని రిజల్ట్ రైతు మాటల్లో మనం విందాం. నమస్తే అండి.
నమస్తేనా.
నమస్తే రాజ్కుమార్ గారు. మన 3737 గురించి మీ మాటల్లో చెప్పండి రైతులకు.
స్టార్టింగ్ నుంచి మనం వలగ్రా కంపెనీని వాడుతున్నాము ఈ పంటకి.
ఆ, ఆ,
ఇప్పటికీ 120 రోజులు అయింది, 4 నెలలు అయింది.
ఉమ్, ఉమ్,
18 కటింగ్లు పడింది. ఇంకా 15 కటింగ్లు పడినా కూడా వీడియో చేస్తా.
ఆ,
ఏం వాడినాను అంటే
ఉమ్. వలగ్రా.
37 37 37 37 7 మూటలు వాడినా. 3 రోజులకు ఒకసారి ఒక మూట కటింగ్ వేయడము, ఒక మూట వాడడము. క్వాలిటీ మార్కెట్లో టాప్ రేటు. చెట్టు చూడు పెరుగుతా పోతానే ఉంది, కాపు పడుతూనే ఉంది, పోతానే ఉంది పైకి.
ఆ.
బ్రాండెడ్ 37 వాడండి, మార్కెట్లో 50 రూపాయలు ఎక్కువ అమ్మండి. స్ప్రేయింగ్ కూడా సింజెంటా కంపెనీ బాగా స్ప్రేయింగ్ చేయండి.
ప్రతి ఒక్కరూ వలగ్రా వారి 3737 వాడండి. మార్కెట్లో టాప్ రేట్ అమ్ముకొని బాగా రైతులు బాగుండాలని కోరుకుంటున్నాం. నమస్తే. కొంచెం.
అదిమన్నా.
ఇప్పుడు 4 నెలలు అయింది. మే 25వ తేదీ టమాటా నాటినా, ఇప్పటికి 4 నెలలు అయింది. 18 కటింగ్లు పడింది. ఇన్ని రోజులు తోట నిలబడడం కారణం ఏమంటే ఓన్లీ వలగ్రా. వలగ్రాలో కూడా రేట్లు ఉన్నాయని ఈ 37 కోత కోతకు ఒక మూట వాడుతాండా. ఛాలెంజ్గా తోట వస్తుంది. నిన్న 18వ కటింగ్ కూడా కేజీఎన్ మండీలో 900 రూపాయలు అమ్మింది. ఎందుకు క్వాలిటీ? పక్కన వాళ్ళు వచ్చి ఎన్నో కటింగ్ అంటున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు వీళ్ళు వచ్చి 18వ కటింగ్ అంటే ఎవరు నమ్మలా. ఎందుకు నమ్మలా అంటే నా క్వాలిటీ, షైనింగు, సైజు అట్లుంది. నీ కాయలు అమ్ముతాడు కేజీఎన్ మార్కెట్లో మీ మామ అంటారు. మా అట్లేం లేదు, కాయలు దమ్ముంటే ఎవరికైనా అమ్ముతాడు. వాస్తవంనా 37 వాడండి, ప్రతి ఒక్కరు రేట్లు ఉన్నాయి ఇప్పుడు. 37 వాడండి, అందరూ దుడ్డు సంపాదించండి. చెప్తాండి రైతుల కోసం చెప్తాండా, నేనే నా ప్రయోజనాల కోసం అయితే చెప్పలా. నావి ఎరువులంగిలు లేవు, ఏమీ లేవు. వాస్తవం రేట్లు ఎప్పుడూ ఉండవు.
ఎప్పుడో ఒకసారి ఉంటాయి. ఈసారి అయితే 4-5 నెలలు నిలబడినాయి. 37 వాడుకొని చెట్టును కాపాడండి. ఏమంటే వాడేసి 15 రోజులకి 20 రోజులకి అయిపోతే ఏం మిగలదునా? రేట్లు ఉన్నప్పుడు 10 రూపాయలు ఎక్కువ కానీ మూటకలు చూడొద్దండి. 5 మూటలు వాల్యూ చేస్తుంది ఇది. నువ్వు వేరే మూటలు 5 మూటలు వదిలినా ఒకటే, ఈ 37 ఒక మూట వదిలినా ఒకటే. దీని షైనింగ్ నీకు వయసు అయిపోయేంత షైనింగ్ తగ్గదు. చూడండి నా తోట ఇప్పుడు కూడా 18 కటింగ్లు పడింది. తోట పైన ఎట్లుందో చూడండి. పొరి కట్టాలమ్మా, పోయేదానికి కూడా జాగాలేదు ఇప్పుడు. అంతా కాపు పట్టేసి చెట్లు కూడా వంగిపోయినాయి. అంత ఆకులో ఉంది, కాయ కనిపించదు తక్కువ. ఆకులో లోపల ఆకులో ఎక్కువ కనిపిస్తుంది, వీడియోస్లో కాయ కనిపించదు ఎక్కువ. ఈ తోట ఇట్లా ఉండటానికి కారణం వచ్చి 37 వల గ్రామందులమ్మ ఎక్కువ. ఫుల్ నేతోటలాగా మళ్ళీ గ్రీన్నెస్ వచ్చేసింది అంతా. ఇంకొక వారం పోతే ఇంకా ఫుల్ గ్రీన్నెస్ వచ్చేస్తుంది. ఫస్ట్ పంట ఎట్లా వచ్చింది మళ్ళీ రెండో ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది. ఇంకా 2 నెలలు వస్తుంది మా కాయ ఇది, కన్ఫామ్గా 2 నెలలు వస్తుంది, భయమే లేదు.